హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు హెవీగా వర్షాలు పడడం వల్ల స్ప్రేయింగ్లు అనేది మిర్చి నారకు ఆపడం జరిగింది. తద్వారా ఎక్కడైతే మిర్చి నార్మల్ ఏ ఏరియాలో అయితే ఉన్నాయో దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు దోమ అటాక్ కావడం జరిగింది. దోమ అటాక్ కావడం వల్ల చిగురు ముడతని లాస్ట్ వీడియోలో మనం చూసినాం. మనం లాస్ట్ వీడియోలో దీని గురించి మనం చెప్పుకున్నాం. ఎక్కడ చూసుకున్నా కానీ ఈ టైప్ వచ్చేసి ముడత రావడం జరుగుతుంది, చిగురు ముడత అనేది. ఈ ముడతకు వచ్చేసి మనం ఇప్పుడు ఏ మందు స్ప్రే చేసుకోవాలి ఇక్కడ చూసుకోవచ్చు. ఈ రసం పీల్చే పురుగుల దోమల వల్ల, నల్లి వల్ల, అట్లా అటు ఇటు వల్ల ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇటు కూడా ఇట్లా ముడత అనేది, చిగురు ముడత అనేది రావడం జరుగుద్ది. దానికి మనం ఎట్లాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఏ మందు స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ముడత పోయి మనకు గ్రోతింగ్ అనేది లైట్ గ్రోతింగ్తో పాటు మంచి షైనింగ్గా రావాలి మిర్చినార అనేది. దాని గురించి ఈరోజు వీడియో అండి. ముందుగా కంటెంట్లోకి వెళ్ళే ముందు ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, తోటి రైతులకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ వేరే రైతులకు కూడా చేరే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా స్ప్రే చేసుకొని వాళ్ళ సమస్య కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ముడత అలాగే తెల్లదోమ దాని గురించి అనేసి సింజెంటా కంపెనీ వాళ్ళది పెగాసస్ అనే మందు మనం మార్కెట్లో దొరికింది, ఇది తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇది మనం ఆ ట్యాంక్లో పోసి స్ప్రే చేయడం జరుగుద్ది. ఇక్కడ చూసుకున్నట్టయితే డైఫెన్థ్యూరాన్ 50 WWP రూపంలో మనకు మార్కెట్లో లభ్యం కావడం జరుగుతుంది. ఇది 25 గ్రాముల ప్యాకెట్ అండి, చూసుకోవచ్చు. ఇది 25 గ్రాముల ప్యాకెట్. ఇది మార్కెట్లో వచ్చేసి 100 నుంచి 120 రూపాయల లోపల దొరకచ్చు. ఆయా షాపులను బట్టి రేట్ అనేది స్టెబిలిటీగా అయితే ఉండదండి, షాపును బట్టి రేట్ అనేది ఉంటుంది. ఈ మందు కనుక మనం ఒక ట్యాంక్ డోసేనండి, అర ట్యాంకు మాత్రం కలపమాకండి, ఎందుకంటే ఇది కొద్దిగా మాడిపోయే అవకాశం ఉంటుంది. కొట్టిన కాడ మళ్ళీ తిరిగి స్ప్రే చేయకూడదు, ఒకసారి స్ప్రే చేయాలండి. తిరిగి తిరిగి స్ప్రే చేయడం వల్ల ఆకు అనేది మాడిపోయి అలాగే చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది 20 రోజులు నారు, లేత నారు కాబట్టి కొంచెం డోస్ ఎక్కువైనప్పుడు కంపల్సరీ డ్యామేజ్ అనేది జరుగుద్ది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతు ఒకటేసారి మిగిలితే వాటర్ పారబోయండి, కానీ రెండోసారి మాత్రం తిరిగి స్ప్రే చేయకండి. ఈ డైఫెన్థ్యూరాన్ అనే టెక్నికల్ తోటి మనకు మార్కెట్లో దొరుకుద్ది. ఇది తెల్లదోమ అలాగే కింది ముడత పై ముడతతో పాటు మంచిగా షైనింగ్ రావడం జరుగుద్ది. ఇది ఈ పెగాసస్ అనే టెక్నికల్ తోటి మన మార్కెట్లో ఏదైతే దొరికిద్దో దాన్ని కనుక మనం 20 లీటర్ల నుంచి 18 లీటర్ల నుంచి 20 లీటర్ల లోపు కనుక 25 గ్రాములని కనుక మనం మిక్స్ చేసి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకు చక్కటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం, పోలీస్ కానీ అక్టారా కానీ కాన్ఫిడార్ కానీ ఇవన్నీ కూడా తెల్లదోమకు సంబంధించిన మందులే ఫ్రెండ్స్. ఇప్పుడున్న వాతావరణం సిచ్యువేషన్ బట్టి మాత్రం ఇప్పుడు ఇవి స్ప్రే చేసుకోండి. అలాగే ఎవరైతే ఈతకొచ్చిన నార్మల్ ఉన్నాయో వాళ్ళు కోసైడ్ కానీ ప్లాంటోమేషన్ కానీ అలాగే మెరివాన్ BSF company మెరివాన్ కానీ ఇలాంటివి స్ప్రే చేసుకున్నట్టయితే చివరి నుంచి కిందికి కుళ్ళుకుంటే ఏ ఏ నార్మల్ అయితే ఉన్నాయో అటువంటి డిసీజుల నుంచి కూడా నారు తట్టుకునే అవకాశం ఉంటుంది. మనకు ఆరోగ్యవంతమైన నారు కూడా మనకు రావడం జరుగుద్ది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియోలో కనుక ఏమైనా తప్పులు ఉన్నా, ఏమైనా లోపాలు ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని సరి చేసుకొని మోర్ దెన్ ఇంకా బెటర్ వీడియోస్ చేసే అవకాశం మాకు ఇవ్వండి. So friends, bye.
ఒకటి కొట్టుకొని పోరా బోయి వచ్చిన.